ఓం శాంతి. 3/1/1983. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. డబల్ విదేశీ పిల్లలతో బాప్దాదా యొక్క ఆత్మిక సంభాషణ. సర్వుల యొక్క విశేషతలను బేహద్దు కార్యంలో ఉపయోగించేవారు. బేహద్దు స్థితిలో స్థితులు చేసే విశ్వపిత మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా విశేషంగా డబల్ విదేశీ పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. పిల్లలందరూ దూర దూరాల నుండి తమ మధురమైన ఇంటికి వచ్చారు. ఇక్కడ సర్వ ప్రాప్తులను అనుభవం చేసుకునే వరదానం స్వతహాగా లభిస్తుంది. ఇటువంటి వరదాన భూమికి మధుబన్కు వరదాత బాబాను కలుసుకునేటందుకు వచ్చారు. బాప్దాదా కల్పకల్పం అధికారి పిల్లలను చూసి సంతోషిస్తూ ఉన్నారు. బాప్దాదా చూస్తూ ఉన్నారు, భారతదేశంలో సమీపంగా ఉండే ఆత్మలు ఇప్పటి వరకు దాహంతో వెతుకుతున్నారు. కానీ సాకార రూపంలో దూర దూరంగా ఉండేటటువంటి డబల్ విదేశీ పిల్లలు దూరం నుండే తమ తండ్రిని గ్రహించి అధికారిగా అయ్యారు. దూరంగా ఉన్నవారు సమీపంగా అయ్యారు మరియు సమీపంగా ఉండేవారు దూరంగా ఉన్నారు. ఈ విధమైన పిల్లల యొక్క భాగ్యం యొక్క అద్భుతం చూసి బాప్దాదా కూడా సంతోషిస్తూ ఉన్నారు. ఈరోజు వతనంలో కూడా బాప్దాదా డబల్ విదేశీ పిల్లల యొక్క విశేషతల గురించి ఆత్మిక సంభాషణ చేస్తూ ఉన్నారు. భారత్వాసి పిల్లలు మరియు విదేశీ పిల్లలు ఎవరి విశేషత వారికి ఉంది. ఈరోజు పిల్లల యొక్క అద్భుతమైన గుణాలను పాడుతూ ఉన్నారు. త్యాగం ఏం చేశారు మరియు భాగ్యం ఏం తీసుకుంటూ ఉన్నారు. కానీ పిల్లల యొక్క చతురత ఏమిటి అంటే భాగ్యం లేకుండా త్యాగం కూడా చేయలేదు. వ్యాపారం చేయడంలో కూడా పక్కా వ్యాపారులు. మొదట ప్రాప్తి యొక్క అనుభవం చేసుకున్నారు. మంచి ప్రాప్తిని చూసి అప్పుడు వ్యర్థ విషయాలను త్యాగం చేశారు. ఏమి వదిలారు మరియు ఏం పొందారు? ఆ జాబితా తీస్తే ఫలితం ఏం వస్తుంది? ఒకటి వదిలారు మరియు కోట్లు పొందారు. ఇది వదలటమైందా లేక పొందటమైందా? విశ్వంలో శ్రేష్ఠాత్మలుగా అవుతాము, డైరెక్ట్ బాబా సంబంధంలోకి వచ్చే వారిగా అవుతాము అని ఎప్పుడైనా ఆలోచించారా?
క్రిస్టియన్ నుండి కృష్ణపురంలోకి వస్తాము అని ఎప్పుడైనా ఆలోచించారా? ధర్మపితలను అనుసరించే వారిగా ఉండేవారు. కాండంలో ఉండవలసిన వారు కొమ్మలకు అతుక్కుపోయారు. మరియు ఇప్పుడు ఈ వెరైటీ కల్పవృక్షం యొక్క కాండమైన ఆది సనాతన దేవి దేవతా ధర్మం వారిగా అయ్యారు, పునాదిగా అయ్యారు. ఈ విధమైన ప్రాప్తిని వదిలేస్తారా? అల్పకాలిక నిద్రను జయించారు, నిద్రను వదిలారు మరియు స్వయం బంగారంగా అయ్యారు. బాప్దాదా డబల్ విదేశీయులు ఉదయమే లేచి తయారవ్వటం చూసి నవ్వుకుంటూ ఉన్నారు. విశ్రాంతిగా నిద్రపోయేవారు ఇప్పుడు ఎలా లేస్తున్నారు అని. నిద్రను కూడా త్యాగం చేశారు. త్యాగం కంటే ముందు భాగ్యం చూశారు. అమృత వేళ యొక్క అలౌకిక అనుభవం ముందు ఈ నిద్ర ఏమనిపిస్తుంది? పెద్ద విషయంగా అనిపిస్తుందా లేక సంతోషంగా ఉంటుందా? మరియు ఇంకొకటి ఏం వదిలారు? తినటము, త్రాగటము, ఆహార నియమాలు వదిలారా లేక జబ్బును వదిలారా? తినటము త్రాగడము వదలడం అంటే కొన్ని జబ్బులను విడిపించుకోవటం. ముక్తులయ్యారు కదా, ఇంకా ఎక్కువ ఆరోగ్యము సంపద లభించాయి. అందువలననే పక్కా వ్యాపారులు అని అన్నాను. విదేశీ పిల్లల యొక్క మరొక విశేషత ఏం చూశారు అంటే, ఎటువైపైనా నడవడం ప్రారంభిస్తే చాలా తీవ్ర వేగంతో నడుస్తారు. తీవ్ర వేగంతో నడుస్తున్న కారణంగా ప్రాప్తి కూడా పూర్తిగా కోరుకుంటారు. చాలా తీవ్రంగా నడుస్తున్న కారణంగా అప్పుడప్పుడు నడుస్తూ నడుస్తూ కొద్దిగా మాయా విఘ్నాలు వచ్చినా వాటికి కూడా త్వరగా భయపడిపోతారు. ఇది ఏమిటి, ఇలా కూడా అవుతుందా, ఇలా ఆశ్చర్యం యొక్క స్థితిలోకి వెళ్ళిపోతారు. అయినప్పటికీ సంలగ్నత గట్టిగా ఉన్న కారణంగా విఘ్నాలను దాటేస్తారు మరియు ఇంకా గట్టిగా అవుతూ ఉంటారు. గమ్యానికి చేరుకోవటంలో మహావీరులు కదా, నాజూకుగా లేరు కదా, భయపడేవారు కాదు కదా. డ్రామా అయితే మంచిగా వేస్తున్నారు. డ్రామాలో మాయను పారద్రోలే సాధనాలను కూడా మంచిగా తయారు చేస్తున్నారు. అలాగే ఈ అనంతమైన డ్రామాలో కూడా ప్రత్యక్షంగా కూడా మహావీర్ పాత్రధారులే కదా. శ్రమ మరియు ప్రేమ ఈ రెండింటిలో శ్రమగా అవుతోందా లేక ప్రేమలో ఉంటున్నారా?
సదా బాబా యొక్క స్మృతిలో లీనమై ఉంటున్నారా, లేక మాటి మాటికి స్మృతి చేసినారా, లేక స్మృతి స్వరూపులా? సదా వెంట ఉంటున్నారా, లేక సదా వెంట ఉండాలి అనే శ్రమలో ఉంటున్నారా? స్మృతి స్వరూపంగా, సర్వగుణ స్వరూపంగా, సర్వశక్తి స్వరూపంగా అవ్వాలి. స్వరూపం అంటే మీ రూపమే ఆ విధంగా అవ్వాలి. గుణము లేక శక్తి వేరుగా కాదు, కానీ వాటి రూపంలో ఇమిడిపోవాలి. ఎలా అయితే బలహీన సంస్కారాలు లేక ఏదైనా అవగుణం చాలా సమయం నుండి స్వరూపంగా అయిపోతే దానిని ధారణ చేయటానికి ఏమీ కష్టపడడం లేదు, అది స్వతహా సంస్కారం అయిపోతుంది. దానిని వదలాలనుకుంటున్నారు, ఇది ఉండకూడదు అని అనుభవం చేసుకుంటున్నారు, కానీ సమయానికి ఆ సంస్కారము స్వతహాగా తన కార్యం చేసేస్తుంది. ఎందుకంటే అది స్వరూపంగా అయిపోయింది. అదేవిధంగా ప్రతి శక్తి, ప్రతి గుణము నిజ స్వరూపంగా అయిపోవాలి. మన సంస్కారము మరియు గుణాలు స్వతహాగా బాబా సమానంగా అయిపోవాలి. ఇలా శక్తి స్వరూపంగా, గుణ స్వరూపంగా అవ్వాలి. దీనినే బాబా సమానంగా అవ్వడం అంటారు. అందరూ మిమ్మల్ని మీరు ఈ విధమైన స్వరూపంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? లక్ష్యమైతే ఇదే కదా. పూర్తిగా పొందాలనుకుంటున్నారా, లేక కొంచెంలో రాజీ అయిపోతారా? చంద్రవంశీగా అవుతారా, త్రేతాయుగంలో వస్తారా అంటే అవ్వం బాబా అన్నారు. చంద్రవంశం యొక్క రాజ్యం కూడా తక్కువ కాదు. ఎంతమంది సూర్యవంశీలుగా అవుతారు? ఇక్కడ కూర్చున్న వారందరూ సూర్యవంశీ అంటే సత్యుగంలో వస్తారా? రాముడి మహిమ కూడా తక్కువ కాదు. ఉత్సాహ ఉల్లాసాలు క్షేమంగా ఉండడం మంచిదే. ఇప్పుడు విశ్వంలో ఆత్మలు మీ నుండి ఏం కోరుకుంటున్నారు తెలుసా? ఇప్పుడు ప్రతి ఒక్క ఆత్మ తమ పూజ్యాత్మలను ప్రత్యక్ష రూపంలో పొందేటందుకు పిలుస్తూ ఉన్నారు. కేవలం బాబా ఒక్కరినే పిలవటం లేదు, బాబాతో పాటు పూజ్యాత్మలైన మిమ్మల్ని అందరినీ కూడా పిలుస్తున్నారు. మా సందేశ వాహకులు దేవాత్మలు వచ్చి మమ్మల్ని తీసుకువెళ్తారు అని ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉన్నారు. విశ్వం యొక్క ఈ పిలుపు పూర్తి చేసేవారు ఎవరు? మా దేవతలు వస్తారు, మమ్మల్ని మేల్కొల్పుతారు మరియు వెంట తీసుకెళ్తారు అని పుణ్యాత్మలైన మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారి కొరకు ఏం తయారు చేస్తున్నారు? ఈ కాన్ఫరెన్స్ తర్వాత దేవతలు ప్రత్యక్షం అవుతారా? ఇప్పుడు కాన్ఫరెన్స్కు ముందే స్వయాన్ని శ్రేష్ఠాత్మగా ప్రత్యక్షం చేసుకునేటందుకు స్వయం మరియు సంఘటిత రూపంలో ప్రోగ్రాం తయారు చేసుకోండి. ఈ కాన్ఫరెన్స్ ద్వారా నిరాశగా ఉన్నవారికి ఆశ అనుభవం అవ్వాలి. ప్రారంభోత్సవానికైతే దీపాలు వెలిగిస్తారు, కొబ్బరికాయ కూడా కొడతారు కదా.
వెనువెంట సర్వాత్మల పట్ల శుభ ఆశల యొక్క దీపం కూడా వెలిగించండి. విదేశీయులు మరియు భారత్వాసీలు ఇద్దరూ కలిసి మొదట ఈ విధంగా తయారవ్వాలి. అప్పుడే మహాతీర్థం యొక్క ప్రత్యక్షత జరుగుతుంది. ప్రత్యక్షత యొక్క కిరణాలు తండ్రి ఇంటి నుండి, మధుబన్ నుండి నలువైపులా వ్యాపించాలి. ఆబు విశ్వానికి లైట్ హౌస్ అని చెప్తారు కదా. ఇదే లైట్ అంధకారం మధ్యలో క్రొత్త జాగృతి యొక్క అనుభవం చేయించాలి. దానికోసమే అందరూ వచ్చారు కదా, లేక స్వయం రిఫ్రెష్ అయి వెళ్ళిపోతారా? సర్వ బ్రాహ్మణాత్మల యొక్క ఒకే సంకల్పమే కార్యంలో సఫలతకు ఆధారం. అందరి సహయోగం అనగా సహాయం కావాలి. కోట యొక్క ఒక్క ఇటుకంటే ఒక్క ఆత్మ బలహీనంగా ఉన్న కోట పడిపోతుంది. అందువలన చిన్న పెద్ద బ్రాహ్మణ పరివారం అందరూ కోటకు ఇటుకలు కనుక అందరూ ఒకే సంకల్పం ద్వారా కార్యాన్ని సఫలం చేయాలి. ఇది నా బాధ్యత అని అందరి నోటి నుండి ఇదే మాట రావాలి. మంచిది. పిల్లలు ఎంతగా బాబాను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు అంతగా బాబా పిల్లలకు ప్రియ స్మృతులు ఇస్తారు. మంచిది. ఈ విధంగా దృఢ సంకల్పం చేసే వారికి, సఫలత యొక్క జన్మసిద్ధ అధికారాన్ని సాకారంలోకి తీసుకొచ్చేవారికి, సదా తమ యొక్క శ్రేష్ఠ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకొని సమర్థంగా ఉండేవారికి, స్వయం యొక్క విశేషతను సదా కార్యంలో ఉపయోగించేవారికి, సదా ప్రతి కార్యంలో బాబా కార్యం నా కార్యము అని అనుభవం చేసుకునే వారికి, అన్ని కార్యాలలో బేహద్దు స్థితిలో స్థితులయ్యే విశాల బుద్ధి కలిగిన పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.